ఈరోజున కొత్తపేట నియోజకవర్గంలో నేను జొన్నడ గ్రామంలో ఉన్నాను జొన్నడ గ్రామం అంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఫేమస్ అయ్యింది ఎందుకంటే గతంలో నేడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ గ్రామం వచ్చి ప్రభుత్వం ద్వారా వేసవ కాలంలో ఇబ్బంది లే ప్రజలకు ఇబ్బంది లేకుండా వర్షాకాలంలో ఇబ్బంది లేకుండా ప్రభుత్వమే మరి ఏవైతే కొన్ని ఇసుక నిల్వలు పెట్టారో వాటి దగ్గరికి వెళ్ళి సెల్ఫీ ఫోటోలు దిగి మరి ఇదిగో ఇసుక అక్రమంగా రవాణా అయిపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని అందరినీ కూడా రకరకాల మాటలు మాట్లాడి వారు వెళ్ళారు అవన్నీ కూడా రోజు ప్రభుత్వం మరి వర్షాకాలంలో ప్రజలకి ఇసుక అందుబాటులో తీసుకురావడానికి పెట్టినటువంటి నిలబలు మరి ఈ రోజున ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల ముందు నేను వస్తే గతంలో తెలుగుదేశం గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మీకు అన్యాయం చేసిందో నేను మీకు న్యాయం చేసేస్తాను మీ అందరికీ నేను ఇసుక ఉచితంగా ఇచ్చేస్తున్నటువంటి మాటలు చెప్పి నేడు ఉచిత ఇసుక అనేటువంటి మాట ఆయన చెప్పడం జరిగింది మరి ఏదైతే సామెత ప్రకారం ఆడవారి మాటలకు అర్థాలు వేరున్న చందంగా చంద్రబాబు నాయుడు గారి మాటలకు అర్థాలు వేరు అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం ఎందుకంటే ఇసుక ఫ్రీ అని చెప్పిన ఈ ఈరోజు సామాన్య ప్రజానికి అంతా కూడా స్థానికంగా ఇసుక అందుబాటులో ఉన్నా వారు ఇసుక తెచ్చుకునే పరిస్థితుల్లో లేరు ఎంచేతంటే ముఖ్యంగా జొన్నడలో ఉన్నటువంటి ఏదైతే ఇసుకుందో ఆ ఇసుక అంతా కూడా మరి తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్ చందంగా అన్నదమ్ములు ముఖ్యంగా బండారు సత్యంద్రరావు గారు వారు తమ్ముడు రెండు పార్టీలు వారి ఉండి కూటమి ప్రభుత్వం పేరు పెట్టి గుట్టలు పెట్టి వాటిని చక్కగా పంచుకొని అమ్ముకునే కార్యక్రమం చేస్తున్నారు నేను ఈ మాట చెబితే ప్రతిపక్షం కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా మీరు ఎట్లాగే మాట్లాడతారని చెప్పారు కానీ మరి మీ పేపర్ మరి మీకు ఇబ్బంది రావచ్చు మరి ఆంధ్రజ్యోతి పేపర్లో మరి ఇసుక జొన్నడలో ఇసుక లూటి అని మీ పేపర్లోనే మరి ఇంత చక్కగా రాసినప్పుడు నేను అడుగుతున్నా మరి ఇప్పటి వరకు దీనిపై అధికారులు ఎందుకు స్పందించట్లేదు అని అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు గారు ఆ మాట చెప్పారు మాట చెప్పారు ఎవరైనా బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీసేస్తాను ఎవరైనా ఇసుక అక్రమ రవాణా తీస్తే అక్రమ రవాణా చేస్తే వారు తోలు వల్చేస్తానని చంద్రబాబు నాయుడు గారు బహుశా మందు కొట్టి నిద్రపోతున్నాడని చెప్పి నేను భావిస్తూ ఉన్నా ఆయన ఎప్పుడు నిద్రలేస్తారో చెప్పాలని కోరుతూ ఉన్నా ఇదే జోనాడ గ్రామంలో ఇదే ఇసుక గుట్టలు మీ ఉన్నటువంటి ఇంకో ఉన్నటువంటి పేపర్లో మరి చక్కగా మరి ఏ రకంగా దోపిడీ ఇక్కడ స్థానిక సభ్యులు మరి వారి కూటమి నాయకులు కలిపి ఏ రకంగా దోపిడీ చేస్తున్నారో మరి కళ్ళకు మరి ఇక్కడ జ్యోతి పేపర్లో వేశారు పోనీ ఈ పేపర్ అంటే పోనీ మీకు అనుకుంటున్నాం నిమిషం మరి మన ఎన్టీవీలో కూడా జరుగుతున్నటువంటి ద్రోపిడీని మరి చక్కగా ఏదైతే మరి యొక్క ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో మరి చక్కగా ఈ రకంగా జరుగుతుంది అనేటువంటిది మీడియా వారు కూడా మరి మరి ప్రచురించడం జరిగింది మీరు ఎప్పుడు నిద్రలేస్తున్నారు మీరు ఎప్పుడు తోలు తీస్తున్నారు ఎప్పుడు మీరు బెల్ట్ తీస్తున్నారు అని చెప్పి డైరెక్ట్ గా నారా చంద్రబాబు నాయుడు గారిని మరి నిద్ర లేవమని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం అలాగే సామాన్యులకి మరి ఇసుక అందుబాటులోకి రావాలంటే మరి ఉన్నటువంటి సామాన్యులందరికీ కూడా ఇసుక అందుబాటులోకి రావాలంటే వారు వెళ్ళి డైరెక్ట్ గా ర్యాంప్ నుంచి తెచ్చుకోవచ్చు అన్నారు మాకు అభ్యంతరం లేదు ర్యాంప్ నుంచి తెచ్చుకునే చోట ఈ రోజున ఎవరైతే జొనాడి గ్రామంలో పాపం ఎంతో మంది ఉన్నటువంటి లేబర్ ఎంతో మంది ఉన్నటువంటి లేబరు పాపం వారు తెల్లవారులైతే కాయ కష్టం చేసుకుని ఈ ప్రభుత్వంలో పెరిగిపోయిన ధరలకి కుటుంబాలను నెట్టుకు రాలేక పాపం ర్యాంపుల్లోకి వెళ్లి పని చేసుకుంటూ ఉన్నారు వారు కష్టపడుతున్నారు వారి కష్టం ఎవరు వారి శ్రమ దోపిడీ కాకూడదు వారు మరి లోడింగ్ చేస్తున్నందుకు వారిని భయభ్రాంతిని గురిచేసి వారికి కేవలం మూడు వందల రూపాయలు ఇచ్చి ఆరు వందల రూపాయలు వసూళ్లు చేస్తున్నాడు బండారు సత్యంద్రరావు గారు అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా ఆరు వందలు మరి చంద్రబాబు గారేమో ఎవరైనా నాయకులు వీటిలో ఉంటే వారి సంగతి తెలియజేస్తానని చెప్తున్నాడు ఇక్కడ మరి వారి యొక్క అనుయాయులు చేసేటువంటి కార్యక్రమాలు ఇవాళ డైరెక్ట్ గా స్థానికంగా ఉన్నటువంటి లేబర్ చేసుకునే పని దగ్గర కూడా ఆరు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు ప్రతి రోజు కూడా వసూలు చేసి మరి ఒక రోజుకి ఒక్క జొన్నడ రీచ్లోనే సుమారు వెయ్యి వెయ్యి ట్రాక్టర్లు వెళ్తూ ఉన్నాయి తప్పులేదు ట్రాక్టర్ వాళ్ళు బాగుండాలి వారు అమ్ముకోవడం తప్పులేదు కానీ వారి దగ్గర కూడా బలవంతంగా మరి ఆరు వందల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు అలాగే మరి ఎవరైతే కొంతమంది ఈ ఉన్నటువంటి ఎవరైతే లేబర్ ఉన్నారో వారి యొక్క శ్రమతోపడి మరి బండారు సత్యరావు గారు చేస్తున్నారు ఒక రోజుకి ఒక వెయ్యి ట్రాక్టర్లు ఇక్కడ నుంచి మరి వెళ్తున్నప్పుడు అంటే ఇంటూ ఇంటూ ఆరు వందల రూపాయలు లెక్కేస్తుంటే అది సుమారు ఏడు లక్షల రూపాయలు ఒక రోజుకి మరి బండారు సత్యనరావు గారు తీసుకుంటున్నారు ఈ లెక్కన దాని మీదే ఒక నెలకి సుమారు రెండు కోట్ల ఒక జనా దొన్నడ రీచ్ లో మరి బండారు సత్యనరావు గారు మరి ఎవరైతే చిన్న చిన్న కుటుంబాల యొక్క శ్రమని దోపిడీ చేస్తున్నారని చెప్పి మనవి చేస్తున్నా మరి ఈ రకంగా మీరు దోపిడీ ఆపకపోతే తప్పనిసరిగా మరి మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము కూడా అవసరమైతే అక్కడ పెట్టి మరి అవసరమైతే కేవలం లేబర్కి ఇచ్చేటువంటి డబ్బు ఇచ్చి మీరు అవసరమైతే తోలికెళ్ళనే విధంగా ర్యాంపులు కూడా ఓపెన్ చేసే కార్యక్రమం చేయాల్సి వస్తుందని మనం చేస్తున్నాం అలాగే స్థానికంగా ఉన్నటువంటి వారు ఎవరైనా వెళ్తూ ఉంటే వారికి వంక చెప్పి కేవలం మీ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వెహికల్స్ అని చెప్పి వారు ఎవరికి కూడా లోడ్ చేయకుండా మరి ఈరోజు పంచాయతీలో మరి ఎవరికైనా స్థానికంగా అవసరం ఉంటే వారు పంచాయతీలో ఇవ్వాలి రసీ రసీదు తీసుకుని వెళ్ళాలి ఆ రకంగా ఎవ్వరికి ఇవ్వకుండా కేవలం సొంత వెహికల్స్ పెట్టుకుని ఆ వెహికల్ ద్వారా ఇక్కడ నుంచి విశాఖపట్నం అలాగే మరి ఏదైతే కొంతమంది కొన్ని ఎన్టీపీసీకి ఇట్లాంటి వాటికి సంస్థలకి మరి తోలిసే ఈ యొక్క ఇసుక అక్రమ రవాణా చేసి కోర్టులు ఆర్జించే కార్యక్రమం చేస్తున్నారు మరి ఇందులో నేను అడుగుతున్నా వాస్తవంగా మరి మైన్స్ డిపార్ట్మెంట్ ఏడీ గారిని కూడా అడుగుతున్నా మామూలుగా ఎక్కడైనా అక్రమ నిల్వలు గుట్టలు పెడితే దాని మీద మీరు ఆ గుట్టలను సీజ్ చేసి వెంటనే మరి వారికి ఫైన్ వేసి వారి మీద చర్యలు తీసుకునే కార్యక్రమం చేయాలి మరి మొన్న పేపర్లో ఈరు ఈ రకంగా వస్తే మరి ఉన్నటువంటి గుట్టలు రోజు రోజుకి చిక్కుపోతూ ఉన్నాయి నిన్న విజిలెన్స్ వారు వచ్చారు వెళ్ళారు అత్తరింటికి వెళ్ళొచ్చినట్టు వారు లేరు చెప్ప ఇక్కడ చేసింది ఏమీ లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం మరి అక్రమంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ గుట్టలు రోజు రోజుకి తరిగిపోతూ ఉన్నాయి జనసేన గుట్టలు చిక్కుపోతూ ఉన్నాయి కానీ అధికారులు మాత్రం స్పందన లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం కాబట్టి మరి మీరు ఎప్పుడు ఇవన్నీ సీజ్ చేస్తున్నారు ఈ గుట్టలు ఎప్పుడు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలకి ఉచితంగా ఆలదల్సిన ఇసుక ఇవాళ అందరినీ ద్రాక్షగానే ఉన్న చందంలో చంద్రబాబు గారి గతంలో ఇదే గ్రామానికి వచ్చిన గ్రామంలో మేము ఆధారాలు చూపిస్తున్నాం ఎప్పటికైనా ఈ కలియుగ కుంభకర్ణుడు కొట్టి పడుకున్నాడు కాబట్టి మరి నిద్ర లేవాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారిని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం అలాగే అధికారులు ఏ ప్రభుత్వం అధికారులు చేసే పని అధికారులు చేయాలి మరి ఏదైతే ఇవాళ ఈ కార్యక్రమం అయిన తర్వాత ఆ గుట్ట చిక్కుపోయిన గుట్ట దగ్గర మేము కూడా వెళ్తాం మరి ఆ గుట్ట దగ్గర మరి అది రోజు రోజుకి చిక్కుపోతూ ఉంటే పేపర్లో వస్తే మరి మీరు యాక్షన్ తీసుకోవాలి మరి మొన్న కూడా ఏదైతే ఇక్కడ అసలు నృత్యాలు అండపేటలో వేశారని పేపర్లో వస్తే పోలీస్ డిపార్ట్మెంట్ వారు మళ్ళీ మరుసటి రోజున కొంతమందిని అరెస్ట్ చేసి ఇదిగో మేము అరెస్ట్ చేసాం ఈ రకంగా నృత్యాలు జరిగాయి కాబట్టి మేము అరెస్ట్ చేసామని చూపించాం మరి ఈ రోజున ఇసుక అక్రమ గుట్టలు మీ పేపర్ ఈరోజు ఈ రకంగా ప్రచురిస్తే ఇంతవరకు మీరు ఆ గుట్టలను ఎందుకు సీజ్ చేయలేదని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం రెండోది మరి మూడు వందలు మూడు వందలు లేబర్ తీసుకుంటుంటే మరి ప్రభుత్వ పనులను వంక చెప్పి ఈరోజు ఇసుక మనం తోచేస్తున్నటువంటి ఆ దొంగ ఎవరో మరి అధికారులు తేల్చాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి అలాగే అనధికార స్టాక్ పాయింట్ల మీద ఏడీ మైన్స్ మరి రష్యా గతంలో ఫైన్ వేసేవారు మరి ఇక్కడ అక్రమంగా పెట్టినటువంటి మనం చూస్తున్న గుట్టలు వేయొచ్చు అనేక చోట్ల ఉంటే మరి అధికారులు కూడా మేము మేనేజ్ చేస్తున్నామని చెప్తున్నారు మరి దీని మీద ఏడీ మైన్స్ అండ్ డిడి గారు ఏమి చెప్తున్నారని చెప్పి అడుగుతున్నాం అలాగే డిఎల్సీ కమిటీ నుంచి కూడా మరి దీని మీద ఈ స్పందన ఏమిటి మరి ఒకవైపున అసలు నృత్యాలు వేసిన వారి మీరు కేసులు కట్టారు కదా మరి ఇక్కడ ఈ రకంగా పేపర్లో వచ్చిన గుట్టల మీద మీరు ఎందుకు స్పందించట్లేదు విజిలెన్స్ వారు వచ్చారు వెళ్ళారు తప్ప గుట్టలు మాత్రం యథావిధిగా వ్యాపారం చక్కగా సాగుతుందని అడుగుతున్నాం మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పేదోటి చేసేదోటి ఒకవైపున ఇసుక నరిక ఇసుక మాఫియాలు అరికెడతామని చెబుతూ రెండో వైపున ఈ ప్రజల్ని దోచుకు తినండి అనే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఖరి ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం తప్పనిసరిగా ప్రజలకి ఇది ఒక గతంలో మరి మైన్స్ డిపార్ట్మెంట్ వారు ఎక్కడైనా ఉంటే దాన్ని స్టాక్ స్టాక్ దాన్ని సీజ్ చేసి వెంటనే వారికి ఫైన్ వేసినటువంటి రసీదులు మరి ఇదే రకంగా మరి ఇంకా పేపర్లు వచ్చిన గుట్టని మీరు ఎందుకు ఎంత తీసుకుని ఏడి మైన్స్ వారు మరి నోరు మూసుకుని ఊరుకున్నారని చెప్పి మేము అడుగుతాం అని చేత ఇది ఇరవై లారీలకి మూడు వందల లారీలు పెట్టారు ఇక్కడ మూడు వందల లారీలు పెట్టి మరి రోజు రెండు రోజుల్లోనే అప్పుడు అందులో రెండు వందల యాభై లారీలు ప్రతిరోజు లారీలు లేపేశారు మరి ఈ రోజున మరి ఎందుకు మీరు యాక్షన్ తీసుకోవడానికి డిపార్ట్మెంట్ వారు వెనకడుతున్నారని అడుగుతున్నాం చంద్రనాయుడు గారు డిపార్ట్మెంట్ మీద యాక్షన్ తీసుకుంటే ఎక్కడైనా తప్పు జరుగుతాయని చెప్పారు మరి నిద్రపోతున్నారా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నాం మీరు వచ్చి మీ సెల్ఫీ ఫోటోలు మీరు హనీమీన్ ఫోటోల్లో మీరు సెల్ఫీ ఫోటోలు తీసుకున్నారు ఇప్పుడు కూడా రండి మీ గుట్టల దగ్గర చక్కగా మీకు మంచి ఫోటోలు వస్తాయి మీకు జనసేన అలాగే టీడీపీ బీజేపీ కూటమి గుట్టలు పేరు పేరున చూపించే కార్యక్రమం చేస్తాం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వస్తారో కూడా చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ వీటి మీద తక్షణమే మరి అధికారులు మీరు స్పందించాలి లేని ఏడ కోర్టులో కూడా ముందుకు ప్రొసీడ్ అయ్యే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలకి అన్ని కూడా మరి చక్కగా అందే విధంగా చేయడంలో అవసరమైతే ప్రజల బాధ్యత తీసుకుని వారికి ఉచితంగా అందే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కొంత టైం ఇచ్చి అని చెప్పి ఈ సందర్భంగా మేము అందరికీ మనవి చేస్తున్నాం ఇక అలాగే మరి సంక్రాంతి వస్తూ ఉంది సంక్రాంతికి ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మీకు తెలుసు ఏదైతే వచ్చే నెల నుంచి కరెంటు బిల్లులు పెంచేసే కార్యక్రమం అలాగే ఏది యోధర ఛార్జీలు పెంచేసే కార్యక్రమం రిజిస్ట్రేషన్ ఛార్జీలు చేసే కార్యక్రమం ఎట్లా కూటమి వచ్చిన ప్ర వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు మరి ప్రజల్ని వేధిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం యొక్క తీరుని ప్రజలందరూ కూడా రోజు మరి నిలదీస్తున్నారు తప్పనిసరిగా వీటి మీద మరి ఒక పది పదిహేను రోజుల తర్వాత మరి మా పార్టీ ఇచ్చిన ఆదేశాల మేము కూడా ఉద్యమాలు చేస్తాం ప్రజల పక్షాన నిలబడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ ఎన్నికల మీద అధికారులు స్పందించాలి లేదా కోర్టుకు వెళ్తాం కోర్టులో న్యాయ న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోర్టును కూడా ఆదేశిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ యొక్క అన్నదములు అన్నదమ్ముల యొక్క ఈ యొక్క పంపకాలు ఆస్తి పంపకాలు ఏంటో తేలాలని చెప్పి ఈ సందర్భంగా కోర్టు సెలవు తీసుకుంటాం